పేరు సోమన్న, నేను ACB డిఎస్పిని, ACB DSP Kandoolu. తర్వాత మాకు ఈ మధ్య ఫిర్యాదుదారులు వచ్చి రవిను, తర్వాత రఘు అనే వాళ్ళు వచ్చి ACB ఆఫీసులో ఫిర్యాదు చేసినారు. సిఐ, ఫోర్త్ టౌన్ సిఐ ఒక కేసు దర్యాప్తులో భాగంగా దాన్ని రెఫర్ చేయడానికి కోసము 80,000 రూపాయలు డిమాండ్ చేసినాడని చెప్పి, అది కూడా A2 వచ్చి రవికుమార్ ద్వారా తీసుకునే దానికి మమ్మల్ని డిమాండ్ చేసి, రవికుమార్ ద్వారా ఇస్తే మీకు రెఫర్ చేస్తామని చెప్పి డిమాండ్ చేసినారని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. దానిపైన మేము కేసు రిజిస్టర్ చేసుకున్నాము. చేసుకున్న తర్వాత మా ప్రొసీజర్ ప్రకారము, లీగల్ ప్రొసీజర్ ప్రకారము ఈరోజు A2ని ఫాలో అయినాము. ఫాలో అయిన తర్వాత ఇక్కడ నిర్మలా హోటల్ దగ్గర 80,000 రూపాయలు అతను తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా మేము పట్టుకున్నాము. పట్టుకొని అతను కెమికల్ వాష్ చేపిస్తే అతనికి బ్లూ కలర్ వచ్చింది. అతను ఆ డబ్బుల్ని, మేము పంపించిన డబ్బుల్ని తీసుకొని, ఎడమ చేత్తో తీసుకొని పక్కన క్యాష్ కౌంటర్ ఉంది. ఆ క్యాష్ కౌంటర్ ఉండే టేబుల్ డ్రాయర్ లో పెట్టినాడు. వచ్చి వెంటనే వచ్చి మేము దాన్ని రికవర్ చేసినాము. కేసు దర్యాప్తు చేసుకొని, కేసు నమోదు చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఇప్పుడంతా ప్రొసీడింగ్స్ రాస్తున్నాము. కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తాం.